రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్ పాస్ sajjanar కీలక నిర్ణయం. రాఖీ పౌర్ణమి నాడు గద్వాల్ డిపోనుకు చెందిన ఆర్టీసీ బస్సుల్లో జన్మించిన చిన్నారికి జీవితకాలం పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ప్రయాణించేలా బస్ పాస్ను అందిస్తున్నట్లు టీజీఎస్ ఆర్టీసీ యాజమాన్యం ప్రకటించింది. ఆర్టీసీ బస్సులు, బస్ స్టేషన్లలో పుట్టిన పిల్లలకు జీవితకాలపు ఉచిత బస్ పాస్ను ఇవ్వాలని గతంలో యాజమాన్యం తీసుకున్న నిర్ణయం మేరకు ఈ ఆడపిల్లకు బర్త్డే గిఫ్ట్గా లైఫ్ టైం ఫ్రీ బస్ పాస్ను మంజూరు చేస్తున్నట్లు పేర్కొంది. అలాగే కండక్టర్తో పాటు గర్భిణీ డెలివరీకి సాయం చేసిన వనపర్తిలోని Mother and Child Government Hospital staff nurse Alivelu మంగమ్మకు deluxe, super luxury సర్వీసుల్లోనూ ఏడాది పాటు ఉచితంగా ప్రయాణించే బస్ పాస్ను సంస్థ అందించింది. బస్సుల్లో ప్రయాణిస్తున్నప్పుడు పురిటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణికి కాన్పు చేసి మానవత్వం చాటుకున్న గద్వాల్ డిపోనుకు చెందిన కండక్టర్ భారతి, డ్రైవర్ అంచీలతో పాటు నర్స్ అలివేలు మంకమ్మను హైదరాబాద్ బస్ భవన్లో మంగళవారం టీజీఎస్ ఆర్టీసీ యాజమాన్యం అభినందించింది. సంస్థ ఉన్నతాధికారులతో కలిసి సంస్థ ఎండీ విసి సజ్జనార్ వారిని ఘనంగా సన్మానించి నగదు బహుమతులు అందజేశారు. అనంతరం డీలక్స్, సూపర్ లగ్జరీ బస్సుల్లో ఏడాది పాటు ఉచితంగా ప్రయాణించే బస్ పాస్ ను నర్స్ అలివేలు మంగమ్మకు, చిన్నారి ఉచిత బస్ పాస్ ను గద్వాల్ డిపో మేనేజర్ మురళీకృష్ణకు అందజేశారు. గద్వాల్ వనపర్తి రూట్ పల్లె వెలుగు బస్సుల్లో రాఖీ పండుగ రోజున సోమవారం ఉదయం సంధ్య అనే గర్భిణి రక్షాబంధన్ సందర్భంగా తన సోదరులకు రాఖీ కట్టేందుకు వనపర్తికి వెళుతున్నారు. బస్సు నాచాల్లి సమీపంలోకి రాగానే గర్భిణికి ఒక్కసారిగా పురిటి నొప్పులు వచ్చాయి. వెంటనే అప్రమత్తమైన మహిళా కండక్టర్ జి భారతి బస్సును ఆపించారు. అదే బస్సులో ప్రయాణిస్తున్న నర్సు అలివేలు మంకమ్మ సాయంతో గర్భిణీకి పురుడు పోశారు. పండంటి ఆడబిడ్డకు మహిళ జన్మనిచ్చారు. అనంతరం 108 సాయంతో తల్లి బిడ్డను స్థానిక ఆసుపత్రికి తరలించారు. సమయ స్ఫూర్తితో వ్యవహరించి సకాలంలో కాన్పు చేసిన conductor Bharathi, nurse Alivelu Mangamma, driver Anchi సేవలను ఈ సందర్భంగా టీజీఎస్ ఆర్టీసీ ఎండీ విసి సజ్జనార్ మెచ్చుకున్నారు. ఆపద సమయంలో సేవా తత్పరతను ఆర్టీసీ సిబ్బంది చాటుతూ ఉండడం గొప్ప విషయమని అన్నారు. ప్రయాణికులను క్షేమంగా గమ్య స్థానాలకు చేర్చడంతో పాటు వారి ఆపద సమయంలో తాము ఉన్నామని భరోసా కల్పిస్తూ ఉండడం అభినందనీయమని ప్రశంసించారు. ఈ సన్మాన కార్యక్రమంలో సంస్థ సిఓఓ డాక్టర్ రవీందర్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు Munishekar, Krishnakanth, chief traffic manager Sridevi, deputy CTM Jyothi తదితరులు పాల్గొన్నారు.